హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా లైక్ ఇవ్వండి. ఎందుకంటే నేను చేసే ఈ వీడియోల వల్ల మరింతమంది జీవితాలు బాగుపడే అవకాశం ఉంది. ఈరోజు మీకు అద్భుతమైన పరిహారాలతో నేను వచ్చానండి. ఎందుకంటే మేము మా గురువు గారి పరిహారాలు ఎప్పుడు మేము పాటిస్తుంటాము. ఆయన ఎంతోమంది జీవితాలను కూడా నిలబెట్టారు. మరి ఆయన పరిహారాలు పాటించి మేము కూడా జీవితంలో చాలా ఆనందంగా ఉన్నాము. మాకు ఆర్థిక ఇబ్బందులు తొలగినాయి, మా భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత ఉంది. ఇలా మేము చాలా ఆనందంగా ఉన్నాం. మరి మా యొక్క పరిహారాలు మీరు కూడా పాటించి మీ యొక్క జీవితాలను కూడా మంచి మార్గంలో పెట్టుకుంటూ మీ భర్త మీ కొంగుకి ఎలా ముడేసుకోవాలనేది కూడా ఈ పరిహారంలో ఉందండి. మరి అలాగా మీ భర్తల్ని మీరు కొంగుకు ముడేసుకొని మీ జీవితంని ఆనందమయం చేసుకోండి. ఎందుకంటారా, చాలామందికి ఇప్పుడున్న సమస్య మా భర్త వేరే స్త్రీతో, పరాయి స్త్రీతో వెళ్ళిపోతున్నాడు, మరి ఏంటి నా పరిస్థితి అని చాలామంది భార్యలండి బాధపడుతూ ఉంటారు. మరి అలాంటి బాధల నుంచి భార్యలు చాలా ఆనందపడి మీ భర్తలు మీ మాట వినేలాగా, మీ చెప్పు చేతల్లో ఉండేలాగా మీ వైపు మీరు నడుపుకోండి. మరి ఈ అద్భుతమైన పరిహారాలని మీరు కూడా చేసి మీ జీవితంలో ఆనందంగా ఉండాలన్నదే నా కోరిక. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి ఫార్వర్డ్ అయ్యి ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపింది అవుతుంది. ఎందుకంటే మేము ఒకప్పుడు చాలా బాధలు పడ్డానండి, చాలా ఇదయ్యాను. ఆ పరిహారాలు పాటించిన తర్వాత నేను చాలా బాగున్నాను. అందుకే మీకు కూడా పరిహారాలు మేము ముందుకు తీసుకొచ్చాను. మా గురువు గారికి నేను వారానికి ఒకసారి కలుస్తూనే ఉంటాం. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్తుంటాం, ఆయన దర్శించుకుంటాం. ఆయన చెప్పే చిన్న చిన్న పరిహారాలే జీవితాల్లో ఎంతోమందికి వెలుగులనిచ్చి అలా చాలామంది జీవితాల్లో వెలుగులనిచ్చేయండి. నేనైతే ఆయన చెప్పిన పరిహారాలని నేను రాసుకున్నాను బుక్లోని. ఎందుకంటే మీకు పిన్ టు పిన్ చెప్పాలి, ఏదైనా నేను మర్చిపోతానేమో ఒకవేళ అన్న సందేహంతో కూడా బుక్లో ఉన్నాయండి పరిహారాలు. నేను ఎప్పటి నుంచో రాస్తున్నాను. ఆ పరిహారాలు కూడా మీ అందరికీ కూడా చెప్పి మీకు కూడా యూజ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఏ పని చేసినా అండి మనం మంచి కోసం చేయాలి, చెడుగా ఆలోచించి చేయొద్దు. ఏది మీరు ఏ పని చేయాలనుకున్నా మంచిగా అంటే న్యాయంగా ధర్మంగా ఉండాలి. అది ఎదుటివారికి కీడు కలిగించేదై ఉండకూడదు. ఎందుకంటే మనం చేసే పనిలో ధర్మం న్యాయం ఉంటే మనకి డెఫినెట్గా ఫలితం ఫలిస్తుంది. అదేవిధంగా మనం ధర్మం న్యాయం లేని పనులు చేసామనుకోండి, అవి ఏదో ఒక రోజు ముందు ఫలిస్తాయి, కానీ ఏదో ఒక రోజు మళ్ళీ మీకు తిరిగి కొట్టే ప్రభావం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే మీరు ఈ ఆధునిక యుగంలోని ఇలాంటివి అసలు చాలామంది నమ్మరు.
కానీ మనం నమ్మాలి, నమ్మి తీరాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో గాలి, భూమి, నిప్పు, ఆకాశం ఇవన్నీ మనం ఎలా నమ్ముతున్నామో ప్రతి దానికి సొల్యూషన్స్ ఉంటాయి, ప్రతి వాటికి కూడా మార్గాలు ఉంటాయి, పరిష్కార మార్గాలు. అలాంటివి మనం వెతికిపుచ్చుకోవాలి. అలాంటి గొప్ప గొప్ప గురువులు ఎక్కడో ఉంటుంటారు. అలాంటప్పుడు అవి మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తులేని టైంలో బుక్లో రాసుకోండి. నేను చెప్పే ప్రతి పరిహారం పిన్ టు పిన్ మీరు బుక్లో రాసుకోండి. ఎందుకంటే పాపం చాలామంది ఆడవాళ్ళు ఏడుస్తూనే ఉంటున్నారు ప్రతి క్షణం. ఎందుకంటే వాళ్ళ జీవితాల్లోని వెలుగు లేదని, ఎందుకంటే ఏమీ లేదండి. పెళ్ళైన సంవత్సరానికి ఆరు నెలలకు కూడా భర్తలు వేరే దారిలోకి వెళ్ళడం, భార్యలను పట్టించుకోకపోవడం, వాళ్ళని అశ్రద్ధలు చేయడం, ఇలాంటి పనులన్నీ చాలా జరుగుతున్నాయి. ఒక భర్త భార్య అని కాదండి, పిల్లల విషయంలో కూడా ఇలా జరుగుతుంది. మరి అద్భుతమైన పరిహారాలు మీరు పాటించండి. చాలా అద్భుతంగా మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. ఎందుకంటే ఒక్కటేనండి, నేను అప్పటికిప్పటికీ చెప్తున్నాను, చాలామంది జీవితాల్లోని భర్త అనేవాడు ఇంటికి పెద్ద, అతను సరిగ్గా ఉంటే ఫ్యామిలీ మొత్తం సరిగ్గా ఉంటుంది. ఒక భార్య భర్త నుంచి ఏ ప్రేమ కోరుకుంటుందో ఆ ప్రేమ ప్రతి భార్య ఆశిస్తుంది, అంత పవిత్రమైన ప్రేమ కావాలి అని. కానీ ఆ ప్రేమ ఈ రోజుల్లో భార్యలకి చాలా వరకు దొరకట్లేదండి. ఏ భార్యకైనా సరే చాలా వరకు లోపల లోపల చాలా మదన పడుతూనే ఉంటున్నారు. ఎక్కడో నూటికో కోటికో ఒక ఫ్యామిలీ బాగుందంటే మిగతావన్నీ అస్వస్థంగానే ఉంటున్నాయి. అలాంటి అస్తవ్యస్తంగా ఉన్న మీ జీవితాలను మీరే బాగు చేసుకుని మంచి పరిష్కారం మీ ముందుకు తీసుకొచ్చానండి. మరి తప్పక పాటించండి. నేను మీకు చదివి వినిపిస్తాను, అదేంటనే పరిష్కారం మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే. ఒక భార్య భర్త ప్రేమను తన మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అటువంటి ప్రేమను తను ఎల్లప్పుడూ ఆకర్షిస్తుంది. ఆ ప్రేమ తన సొంతం అవ్వాలంటే, తను ఎప్పుడు తన భర్త ఎప్పుడూ తన ఆకర్షణలో ఉండాలంటే తను చెయ్యవలసిన పరిష్కారం అనేది చాలా తేలికైనది. అది మీకు ఖర్చుతో కూడుకున్నది కూడా కాదు. ఎందుకంటే అది తెల్ల జిల్లేడు చెట్టుతో చేసే అద్భుతమైన పరిష్కారం అండి. అలాంటి అద్భుతమైన పరిష్కారాన్ని ఈరోజు నేను మీ ముందు ఉంచుతున్నాను. మరి వినండి ఫ్రెండ్స్ జాగ్రత్తగా. చాలామంది అనుకుంటారు ఈ కంప్యూటర్ యుగంలో ఇవన్నీ జరుగుతాయని. డెఫినెట్గా జరుగుతాయండి. తెల్ల జిల్లేడు చెట్టుకి చాలా మహిమ ఉంది. ఆ మహిమను మనం ఉపయోగించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈ పరిష్కారం అనేది మనం చేయాల్సింది ఆదివారం రోజు లేదా సోమవారం రోజు లేదా అమావాస్య రోజు లేదా పౌర్ణమి రోజు. అంటే మైలు గీలు ఉండకూడదు. చక్కగా తలస్నానం చేసి, నెలసర్లు కూడా ఉండకూడదు. చక్కగా తలస్నానం చేసి భా ఒక భార్య ఇది భార్యలు మాత్రమే చేయవలసిన పరిష్కారం అంటండి. ముఖ్యంగా ఇది భార్యాభర్తలకి సంబంధించిన పరిష్కారం అంట. చెప్పాను కదండి, చక్కగా తలస్నానం చేయమంటున్నారు. మైలు గీలు ఉండకూడదు, అంటూ ముట్టు ఉండకూడదు. అంటే మీరు ఇల్లంతా శుద్ధి చేసుకొని నీట్గా ఉంచుకోండి. అలాంటివి ఏమీ లేకుండా. ఏ రోజు అంటున్నారు ఇల్లు? అమావాస్య, పౌర్ణమి, ఆదివారము, సోమవారము అద్భుతంగా ఈ పరిష్కారం ఫలిస్తుందంట. మరి ఆ పరిష్కారం ఏంటనేది ఈరోజు మనం తెలుసుకుందాము. ఒక ఒక చెంబులో బెల్లపు నీళ్ళను వేసుకోండి. ఒక చెంబులోనంట నిండా బెల్లపు నీళ్ళు వేసుకోండి. బెల్లం అనేది కరిగించేసి బెల్లపు గడ్డని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక పసుపు తీసుకోండి. పసుపు అది ఎంత అంటే మీరు యాభై గ్రాములైనా వంద గ్రాములైనా ఇక మీ శక్తి కొలది ఎంతైనా తీసుకోవచ్చు. పసుపు అనేది యాభై గ్రాములు, వంద గ్రాములు లేదా రెండు స్పూన్లు మీ శక్తి కొలది ఎంతైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ పసుపుని ఆ బెల్లపు నీళ్ళని పట్టుకొని ఆదివారం రోజు లేక సోమవారం రోజు తెల్ల జిల్లేడు చెట్టు వద్దకు వెళ్ళండి. తెల్ల జిల్లేడు చెట్టు వద్దకంటండి వెళ్ళండి. వెళ్ళిన తరువాత ఏం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెల్ల జిల్లేడు చెట్టు వద్దకు వెళ్ళిన తర్వాత మీరు ఆ చెట్టు మొదలన ఈ బెల్లపు నీళ్లను పొయ్యండి. ఆ చెట్టు మొదలనంట ఈ బెల్లపు నీళ్లను పోయండి. పోసి తీసుకెళ్ళిన పసుపుని ఆకులపై రాయండి. తీసుకెళ్ళిన ఆ పసుపుని ఏం చేస్తారు ఫ్రెండ్స్? ఆకులపై అంట రాయండి. రాసిన తర్వాత ఆ ఆకులపైన ఆ పసుపు ఆ పసుపు ఆల్రెడీ రాస్తుంటాం కదా, ఆ పసుపు రాసున్నప్పుడు మన వేళ్లతోని ఆ పసుపుని అక్షరాలు రాయండి. ఇప్పుడు మనం పసుపు చక్కగా అలికేసి రాసేసిన తర్వాత మనం వేళ్లతో నిలగంటే పడుతుంది కదండి అక్షరం. ఆ పసుపుతోనంట వే పసుపు రెండు ఆకుల మీద రాయండి. రాసిన తర్వాత వేళ్లతోని మీరు రాయండి. ఎవరి పేరు? ఒకవేళ రవి, లక్ష్మి అంటే భార్య భర్తలు, వాళ్ళిద్దరి పేర్లు చెరుకు కాకు మీద రాయమంటున్నారు. ఏ రోజు? ఆదివారం రోజు, సోమవారం రోజు. ఆ పసుపుతో రాసి బెల్లపు నీళ్ళను మొదలన వేసి మీరు ఒక తొమ్మిది ప్రదక్షిణలంట చేయండి. ఎన్ని? తొమ్మిది ప్రదక్షిణలు తెల్ల జిల్లేడు చెట్టు చుట్టూ చేయండి. ఆ చెట్టు ఇంటికి దగ్గరలోని దరిదాపుల్లోని ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. దూరంగా ఉన్న తెల్ల జిల్లేడు చెట్టును ఎంచుకోండి. మీరు దగ్గర ఉన్న చెట్టును మాత్రం ఫ్రెండ్స్ తీసుకోవద్దు. దూరంగా ఉన్న తెల్ల జిల్లేడు చెట్టును మాత్రమే తీసుకోండి. ఎందుకంటే ఈ పరిహారం చేసిన తర్వాత ఆ తెల్ల జిల్లేడు చెట్టుని వెనక తిరిగి మరొక పదిహేను రోజుల వరకు చూడకూడదు.
ఎందుకంటే ఆ పరిహారం చేసిన తర్వాత ఆ చెట్టునంటే మీరు పదిహేను రోజుల వరకు చూడకూడదంట. ఎందుకంటే మన ఇళ్ళ పక్కన ఉన్నాయనుకోండి, గబుక్కున ఏదో ఒక టైంలో చూసేస్తుంటాం నడుస్తున్నప్పుడు. అదే దూరంగా ఉందనుకోండి, ఆ దారిని వెళ్ళడం మానేస్తారు ఆ పదిహేను రోజులు. అందుకని గురువు గారు ఇలా చెప్పారనమాట. ఆ విధంగా చేసిన తర్వాత మీ మనసులో కోరికంతా తెల్ల జిల్లేడు చెట్టుకి నమస్కారం చేసి చెప్పండి. చెప్పి మీరు వెనతిరిగి చూడకుండా మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి. వెనుతిరిగంట చూడబాకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఏ పరిష్కారం చేసినా సరే మళ్ళీ మనం తిరిగి వెనక్కి తిరిగి చూడకూడదు. అది పెద్దలు కూడా చాలాసార్లు చెప్తుంటారు. మరి ఎందుకనేది ఇక నాకు అంతగా తెలియదు. గురువుగారు చెప్పింది మనం ఫాలో అవడమే అంతవరకే. మీరు ఏం చేస్తారంటే బెల్లపు నీళ్ళని చెట్టు మొదల్లో వేసి రెండు ఆకుల పైన పసుపు రాసి ఆ పసుపు మీద మీ వే వేళ్లతోని పేర్లు రాయండి. భార్యాభర్తల పేర్లు రాసి తొమ్మిది ప్రదక్షిణలు చేసి మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. మీకు ఏం కావాలో మీ ప్రాబ్లం చెప్పుకున్నారంటే మీ భర్త మీ వశమయ్యి మీ దగ్గరే ఉంటాడు. ఇరవై నాలుగు గంటల్లో ఉంటాడంటండి. ఈ పరిష్కారంలో కూడా ఉంది. మరి పదిహేను రోజుల వరకు ఈ పరిష్కారం చేసినాక తిరిగి వెనక్కి అయితే చూడకపోకండి friends. Okay friends, thanks for watching my video.